హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. నిన్న మొన్న రెండు రోజుల పాటు రాష్ట్రంలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. కలెక్టర్లు అండ్ నిన్న సాయంత్రం లాస్ట్ త్రీ మూడు గంటలు అంటే సదస్సు ముగిసే మూడు గంటల్లో జిల్లాల వారీగా శాంతి భద్రతలు చర్చించారు అండ్ ఎస్పీలతో మాట్లాడారు. అన్ని సమస్యల మీద, వ్యవసాయ రంగం, విద్యుత్ రంగం అండ్ ఈ పంటల ఉత్పత్తులకు సంబంధించిన ధరలు, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్, మొత్తం అన్ని సమస్యలు, రెవెన్యూ సమస్యల మీద కూడా సుదీర్ఘంగా చర్చించారు. నెక్స్ట్ మూడు నెలల తర్వాత జరగబోయే కలెక్టర్ సదస్సులో మేబీ మార్చిలో జరగబోతుందన్నమాట. దానిలో రెవెన్యూ సదస్సు, రెవెన్యూ సమస్యలే ప్రధాన అజెండాగా సుదీర్ఘంగా చర్చిస్తాము. కలెక్టర్లు దాన్ని మీ జిల్లాల్లో మ్యాక్సిమం రెవెన్యూ సమ సమస్యలు పరిష్కరించండి, ఇనిషియేటివ్గా కొత్త అడుగులు వేయండి అని చెప్పి సీఎం గారు చెప్పారు. సో భూముల లిటిగెంట్లపై పీడీ చట్టం, ఒట్టే వచ్చే భేటీలో భూ సమస్యలే తొలి అజెండా, పట్టాదారు పాస్ పుస్తకాలు కొరియర్లో పంపాలి, కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. ఉత్తరాంధ్రలో రాజకీయ నేతల జోక్యం పెరిగిందన్న పవన్. ఎస్, రాజకీయ నేతల జోక్యం మామూలుగా లేదు ఉత్తరాంధ్రలో. విశాఖ, అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లాలో విశా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో జనసేన, టీడీపీ ఇద్దరు అలాగే తయారయ్యారు. అండ్ శ్రీకాకుళంలో కూడా కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంది. సో భూ వివాదాల్లో కొందరు కావాలనే వివాదాలు సృష్టిస్తున్నారు, చిక్కులు పెంచుతున్నారు. వారిపై అవసరమైతే పీడీ చట్టం ప్రయోగించి జైల్లో వేస్తాం అని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. సచివాలయంలో గురువారం కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ శాఖపై చర్చ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ట్వంటీ టూ ఏలో పెట్టిన భూముల సమస్యలన్నీ త్వరగా తేల్చాలి. కొన్ని ఇళ్లు కూడా ట్వంటీ టూ ఏలో ఉన్నాయి, వాటిపై ఇళ్లల్లో ఉన్న వారికి హక్కులు కల్పించాలి. పట్టాదారు పాస్ పుస్తకాలు కొరియర్ ద్వారా ఇళ్లకు పంపితే ఆలస్యాన్ని నివారించవచ్చు. తర్వాత రిజిస్ట్రేషన్ల డాక్యుమెంట్లు కూడా కొరియర్లో పంపే అంశం పరిశీలించాలి. వాళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రాకుండా చేయొచ్చు అని సూచించారు. ఈ చర్చలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ విశాఖ, అనకాపల్లి, విజయనగరం తదితర జిల్లాల్లో భూ కబ్జాల్లో రాజకీయ నాయకుల జోక్యంపై ఫిర్యాదులు వచ్చాయి. వారితో సంబంధం లేకుండా సమస్యలు పరిష్కరించేలా చూడాలి అని పేర్కొన్నారు. ఇట్లా ఈ కలెక్టర్ సదస్సు జరిగింది. అలాగే నిన్న సీఎం గారికి business reformer of the year అని ఎకనామిక్ టైమ్స్ దినపత్రిక సంస్థ తరపున అత్యుత్తమ జ్యూరీ కమిటీ సభ్యులు చంద్రబాబు గారికి ఆ అవార్డుకి ఎంపిక చేశారనమాట. పారిశ్రామిక సంస్కరణలు, పెట్టుబడుల ఆకర్షణకు గుర్తింపు మార్చిలో నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ప్రదానం. ప్రముఖ దినపత్రిక the economic times ఏటా అందించే ప్రతిష్టాత్మక business reformer of the year award ముఖ్యమంత్రి చంద్రబాబును వరించింది. ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అనుకూల విధానాల అమలు, పారిశ్రామిక సంస్కరణలు రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తున్నందుకు ఆయన్ను ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్టు the economic times ప్రకటించింది.
ఈ అంశాలు అన్ని పత్రికల్లో హైలైట్ చేశారండి. ఇదిగోండి, ఆంధ్రప్రభలో అయితే భూ కబ్జాలపై ఉక్కు పిడికిలి, అంటే భూ కబ్జాల మీద పీడీ యాక్ట్ తెరుస్తామనేది హైలైట్ చేస్తూ, అలాగే ఇక రౌడీ షీట్లకు రౌడీ షీటర్లకు రాష్ట్ర బహిష్కరణ ఉంటుంది, కన్విక్షన్ రేటు పెరగాలి, క్రైమ్ రేట్ తగ్గాలి, జిల్లాల మధ్య వ్యత్యాసం ఎందుకు ఉంది, కొన్ని జిల్లాల్లోనే ఎందుకు నేరాలు పెరిగాయి, ప్రాపర్టీ కేసులు కొన్ని చోట్ల ఎందుకు ఎక్కువ, పోలీసు శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. అలాగే ఫేక్ ప్రచారాలు కట్టడి, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు, ఫేక్ ప్రచారాలను ఇంకా కట్టడి చేయట్లేదు చాలామంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న చెప్పుకొచ్చారు. And business reformer of the year C M Chandrababu ప్రతిష్టాత్మక ఆ అవార్డు సందర్భంగా మొత్తం కలెక్టర్లు, మంత్రులు, క్యాబినెట్ సహచరులు అందరూ కూడా సీఎం గారిని అప్రిషియేట్ చేశారు ఇట్లా. సో దీన్ని ఆంధ్రప్రభలో హైలైట్ చేశారు. వాహ్ బాబు అదే జోష్, మంత్రుల్లో ఉత్తేజం, అధికారుల్లో ఉత్సాహం, ఓపిగ్గా ఆశాంతం ప్రసంగాలు విన్న సీఎం, కోతుల నుంచి ఏనుగుల సమస్యల వరకు, కూరగాయల నుంచి పండ్ల తోటల వరకు సమస్యలన్నీ విశ్లేషించిన సదస్సు. గతంలో కృష్ణా కలెక్టర్ ఏవిఎస్ రెడ్డిని ప్రస్తావించిన సీఎం బాగా పనిచేస్తే గుర్తుపెట్టుకుంటారని ఉద్బోధ, సలహాలు, సూచనలు, మందలింపులు జిల్లా కలెక్టర్లో స్ఫూర్తి నింపిన వైను నిర్మాణాత్మకంగా సాగిందంటున్న సీనియర్ ఐఏఎస్లు. ఇది ఆంధ్రప్రభలో అలా అనలైజ్ చేశారు. అండ్ ఆంధ్రజ్యోతిలో కూడా దీనికి సంబంధించి ఈ ఆయనకు అవార్డు వచ్చిన అంశం, అండ్ ప్రజల్లోకి పోదాం, మీరు వెళ్ళండి, మేము వస్తాం, కలెక్టర్లకు సీఎం కర్తవ్య బోధ అని ఈ ఈ అంశాలన్నీ కూడా ఇచ్చారు. అండ్ పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పింది ఇదిగోండి, విశాఖలో భూమాఫియా విశాఖలో భూమాఫియా మకాం వేసింది. లోకల్ కబ్జాదారులతో కలిసి విలువైన భూములను స్వాహా చేసేందుకు ముఠాలు ప్రయత్నిస్తున్నాయి. వాటికి కొందరు రాజకీయ నేతలు వంతపాడుతున్నారు. ఉత్తరాంధ్ర భూములను కాపాడేందుకు గట్టి ఆదేశాలు ఇవ్వండి. విశాఖపట్నంలో కొత్త వాళ్ళు ఎవరైనా భూములు కొనడానికి భయపడే పరిస్థితి. అక్కడ భూములు కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ అంతా జరిగిపోయిన తర్వాత ఎవరు వచ్చి ఇది మా భూమి అని అంటారో తెలియని పరిస్థితి అనమాట. విశాఖపట్నంలో ఈ కల్చర్ పదేళ్ల నుంచి ఉంది. నాట్ ఈ గవర్నమెంట్ వచ్చాక కాదు, గత గవర్నమెంట్ ఉన్నప్పుడే కాదు, ఎక్కువైపోయింది విశాఖపట్నంలో భూమాఫియాలు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం మీద గవర్నర్ గారికి వినతిపత్రం ఇస్తూ అండ్ ఆ కోటి సంతకాల ప్రతులను మొత్తం ఆ బండిల్స్ అన్నీ కూడా గవర్నర్ గారికి అందజేశారనమాట. అందజేస్తూ అక్కడ మీడియాతో మాట్లాడి ఎవరైనా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణలో పీపీపీలో పాల్గొంటే వాళ్ళని జైలుకు పంపిస్తామని చెప్పి సీరియస్గా ఆదేశాలు ఇచ్చారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగే వరకు పోరాటమే. మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మేము రాగానే పూర్తి చేస్తాం. కోటి సంతకాల ప్రతులను గవర్నర్కు అందజేసిన అనంతరం మీడియాతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్, భూమి, మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అన్నీ ప్రభుత్వానివే, ఉద్యోగులు గవర్నమెంట్ వారే, జీతాలు ఇచ్చేది ప్రభుత్వమే, ప్రయోజనం పొందేది మాత్రం ప్రైవేటు వ్యక్తులు. పూర్తి వక్రీకరణ అండి. అసలు పీపీపీని కంప్లీట్గా వక్రీకరిస్తున్నారు ఆయన.
పూర్తిగా దాని అర్థాన్ని, దాని ఉద్దేశాన్ని పూర్తిగా మార్చేసి చెప్తున్నారన్నమాట. అదే చాలామంది నమ్ముతున్నారు కూడా. అసలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఉద్దేశమే వేరు, దాని లక్ష్యమే వేరు. సంవత్సరాల తరబడి, తరాల తరబడి మనం జనరేషన్స్ మారుతున్న, దశాబ్దాలు మారుతున్న గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత వరస్ట్గా ఉన్నాయి. ఎక్కడైనా సరే కనీసం ఆ వైద్యం అందుద్దా? ఎక్కడైనా హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ టైంకి వస్తాడా? టైంకి ఉంటాడా? అక్కడ కాంపౌండర్ అయినా సరే మర్యాదగా బిహేవ్ చేస్తాడా రోగులతో? కదా. విపరీతమైన కరప్షన్. అండ్ ప్రైవేటు హాస్పిటల్స్లో అయితే విపరీతమైన దోపిడీ. ముప్పై వేలు బిల్లు బిల్లు వేయాల్సిన దానికి యాభై వేలు వేస్తారు, డెబ్బై వేలు వేస్తారు, లూటీ జరుగుద్ది. సో ఈ రెండిటికి మధ్యలో వయా మీడియాగా ప్రభుత్వ నియంత్రణ, ప్రైవేటు నిర్వహణ పాలసీలో పీపీపీని తెచ్చారు. దాన్ని వీళ్ళు వక్రీకరిస్తున్నారు. వీళ్ళేమో టీడీపీ వాళ్ళేమో సరిగ్గా, కూటమి వాళ్ళేమో సరిగ్గా చెప్పలేకపోతున్నారు. వీళ్ళేమో వక్రీకరించి వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఒక అడుగు ముందుకేసి అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వార్నింగే ఇచ్చారు, జైలుకు పంపుతాం పీపీపీ మెడికల్ కాలేజీల నిర్వాహకులకు జగన్ బెదిరింపులు, మా ప్రభుత్వం వచ్చాక రెండు నెలల్లో జైలుకు, చంద్రబాబుకు జ్ఞానోదయం కాదు, ఎందుకంటే ఆయన చర్మం మందం, తన తప్పులను కలెక్టర్లపై నెట్టేస్తున్నాడు, కలెక్టర్లు తలలు బండకేసి బాదుకోవాలి, మరోసారి మాజీ సీఎం తీవ్ర వ్యాఖ్యలు, గవర్నర్కు కోటి పత్రాలు అందజేత. సో దాని వెంటనే సత్యకుమార్ యాదవ్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కౌంటర్ ఇచ్చారు. పీపీపీ తప్పు అయితే నన్ను జైలుకు పంపించు, ఈ విధానాన్ని సమర్థిస్తున్న మోదీని కూడా జైలుకు పంపుతావా, జగన్కు మంత్రి సత్యకుమార్ యాదవ్ సవాలని అది కూడా అలర్ట్ చేశారు. మేము వచ్చిన రెండు నెలల్లో మీరంతా జైలుకే, వైద్య కళాశాల నిర్వాహకులకు జగన్ హెచ్చరికలు. జగన్ వారిని ఏమీ చేయలేరు, పీపీపీ విధానాన్ని సమర్థించిన న్యాయమూర్తులను జైలుకు పంపుతావా మంత్రి సత్యకుమార్. జగన్ అవివేకానికి ఇది పరాకాష్ట, ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజం. సో ఇట్లా పీపీపీ అంశాల మీద వైసీపీ అంశం చూడొచ్చు. అండ్ జీ రామ్జీ బిల్లుకు నిన్న పార్లమెంట్ ఆమోదం తెలిపింది. లోక్సభ సంబంధించిన గంటల్లోనే రాజ్యసభలో కూడా ఆమోదం పొందింది. అర్ధరాత్రి వరకు కొనసాగిన ఎగువ సభ ప్రతుల్ని చించి లోక్సభలో విపక్షాల నిరసన, కాంగ్రెస్ ఆరోపణలను తిప్పికొట్టిన కేంద్ర మంత్రి చౌహాన్. గ్రామీణ ప్రాంతాల్లో అవసరమైన వారికి ఏడాదిలో నూట ఇరవై ఐదు రోజుల పాటు పని కల్పించే Viksit Bharat guarantee for Rozgar Ajeevika mission V B G RAM G బిల్లుకు పార్లమెంటు ఆమోదం లభించింది. గురువారం సాయంత్రం లోక్సభ ఆమోదించి కొన్ని గంటల్లోనే పంపిన బిల్లును ఎగువ సభ అర్ధరాత్రి సమయంలో ఆమోదించిందనమాట. సో వాళ్ళు అనుకున్నది చేసేస్తారు. బీజేపీ మామూలుది కాదు. వాళ్ళు ఒక బిల్లు తెచ్చారంటే వాళ్ళకి బలం ఉన్నా లేకపోయినా ఎలాగైనా సరే చేసి పడేస్తారు. ఇదిగోండి, జీ రామ్జీ బిల్లు పాస్, లోక్సభలో బిల్లుకు ఆమోదం, బిల్లు కాపీలు చింపేసి విపక్ష సభ్యుల నిరసన, పార్లమెంటు ఆవరణలో ఎంపీల నిరసన ర్యాలీ, బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమం. ఖర్గే ఏడు ఇరవై ఏడున సిడబ్ల్యూసి భేటీ, బిల్లుపై చర్చ, విపక్షాల తీరు అవమానకరంగా ఉంది, వారు ప్రజాస్వామ్యాన్ని మూకస్వామ్యంగా మార్చేశారు, శివరాజ్ సింగ్ చౌహాన్.
సో ఇదొకటి కీలకమైన అంశం అన్నమాట. సో ఈ కీలకమైన అంశాలు చెప్పుకున్నాం కదా. ఇంకా ఇతర అంశాల్లో చూస్తే మీరు నిన్న నేను నిన్న న్యూస్ పేపర్ అనాలిసిస్తో పాటు కొన్ని వీడియోల్లో చెప్పాను, మ్యాగజైన్ మనం వచ్చే నెల నుంచి లాంచ్ చేస్తాము అని. నిన్న దాదాపుగా ఆరు వందల మంది బుక్ చేసుకున్నారు. ఒక్కరోజు నేను రెండు వీడియోల్లో చెప్తే ఆరు వందల మంది మాకు మ్యాగజైన్ కావాలని చెప్పి వార్షిక చందా కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. సో సంవత్సరం మొత్తం వాళ్ళకి మ్యాగజైన్ కావాలని కట్టారు చాలామంది. సో అంటే ఎంత నమ్మకం, ఎంత క్రెడిబిలిటీ ఉంటే అలా ఆరు వందల మంది ఒకే రోజు ఒకే పిలుపుతో వస్తారు. సో అలాగే మన మ్యాగజైన్ ఆవిష్కరణ మీటింగ్ తిరుపతిలో జరగబోతోంది. తిరుపతిలో జనవరి మొదటి వారంలో ఉంటుంది. తేదీ ఎగ్జాక్ట్ తేదీ ఎప్పుడనేది నేను చెప్పలేను, ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఉండొచ్చు. సో ఈ మ్యాగజైన్ ఆవిష్కరణ తిరుపతిలో ఉంటుంది. ఈ కార్యక్రమానికి నేరుగా హాజరవ్వచ్చు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా. అలా హాజరవ్వాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు seven two zero seven zero seven one two three one ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. తిరుపతి మ్యాగజైన్ ఈవెంట్కి రావాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం ఆ చుట్టుపక్కల ఎవరైనా రావచ్చు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మీటింగ్ ఉంటుంది, మీటప్ ఉంటుంది. నాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, నన్ను ఏ ప్రశ్నలైనా అడగచ్చు, నన్ను నిలదీయచ్చు, ఏదైనా చేయొచ్చు, మీ ఇష్టం అనమాట. సో అన్నిటికీ నేను సమాధానం చెప్తాను. తర్వాత మ్యాగజైన్ ఆవిష్కరిస్తాము. ఆవిష్కరించిన తర్వాత లంచ్ తర్వాత మీటింగ్ డిస్పర్స్ అవుద్ది. తిరుపతిలో ఉంటుంది. సరైన వెన్యూ అండ్ తేదీ నేను మళ్ళీ చెప్తాను. అలాగే మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు కూడా ఈ నెంబర్లో మెసేజ్ చేయండి. ఇలా మాకు మంత్లీ మ్యాగజైన్ కావాలి, మేము సబ్స్క్రిప్షన్ తీసుకుంటాము, అమౌంట్ కడతామన్న వాళ్ళు వాళ్ళకు కూడా ఇది డెలివరీ చేస్తామన్నమాట. మ్యాగజైన్ తీసుకున్న అందరికీ ప్రతి నెల ఫస్ట్ వీక్లో డెలివరీ అవుద్ది పోస్టల్ ద్వారా. సరే, ఇక వేరే అంశానికి వెళ్తే ఏఎన్ఆర్ కళాశాల విశ్వవిద్యాలయంగా ఎదగాలి. పూర్వ విద్యార్థులంతా తోడ్పాటున తోడ్పాటును అందిస్తే ఇది సాధ్యం. ఏఐ యుగంలో ఉన్నాం, విద్యా విధానంలో మార్పులు రావాలి. వజ్రోత్సవాల్లో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu. Skill development centre ఏర్పాటుకు యాభై లక్షల విరాళం. రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ భారతీయులు ప్రధానంగా తెలుగు వాళ్ళలో ఆంట్రప్రెన్యూయర్ స్పిరిట్ బాగా ఎక్కువని, తెలుగు రాష్ట్రాల్లోని ఏ జిల్లాలో చూసినా ఈ చొరవ కనిపిస్తుందని రామోజీ గ్రూప్ సంస్థల సీఎండి సిహెచ్ కిరణ్ పేర్కొన్నారు. ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవాల ముగింపు కార్యక్రమంలో ఆయన వర్చువల్గా పాల్గొన్నారు. కళాశాల డైమండ్ జూబ్లీ సావనీర్ను ఆవిష్కరించారు. అనంతరం కిరణ్ మాట్లాడుతూ గతంలో పెద్దలు ఎంతో ముందు చూపుతో వ్యవహరించేవారని, భావితరాలకు నాణ్యమైన విద్య అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఎంతోమంది భూరి విరాళాలు అందించారని గుర్తు చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ కోసం ఆయన యాభై లక్షల విరాళం ఇచ్చారంట. ఢిల్లీ చేరుకున్న సీఎం చంద్రబాబు ఈరోజు ఆయన ఆరుగురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతారు.
అవార్డు క్రెడిట్ అంతా మీదే. సిఎస్ కార్యదర్శులు, హెచ్ఓడీలు, కలెక్టర్లది ముఖ్య భూమిక. Business reformer of the year award దక్కడంపై సీఎం చంద్రబాబు. చంద్రబాబు పురస్కారం రాష్ట్రానికి గర్వకారణం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎన్నికల్లో కంటే మా కుటుంబంతో పోటీ పడడం కష్టంలా ఉంది. లోకేష్ గారు నిన్న ఫన్నీగా ఒక ట్వీట్ చేశారు. ఎందుకంటే భువనేశ్వర్ గారికి ఒక అవార్డు వచ్చింది, చంద్రబాబు గారికి ఒక అవార్డు వచ్చింది, అండ్ బ్రహ్మణి గారికి ఒక అవార్డు వచ్చింది. సో అందుకే మా కుటుంబంలో అందరికీ అవార్డులు వచ్చాయి, వాళ్ళతో పోటీ పడడం కష్టంగా ఉందని ఆయన చెప్పారు. చంద్రబాబు కృషి నిజమైన గుర్తింపు, గవర్నర్ అబ్దుల్ నజీర్. పాపం అవార్డులు రివార్డులు రావాలి, శాలువాలు కప్పాలి అన్న ఆయనకి అవార్డులు ఇవ్వాల ఇవ్వట్లేదు, జనం పట్టించుకోవట్లేదు. మేము వచ్చిన రెండు నెలల్లో మీరంతా జైలుకే, జగన్ వారిని ఏమీ చేయలేరు, పీపీ విధానాన్ని సమర్థించిన న్యాయమూర్తులకు. సో ఇది చూడొచ్చు. గవర్నర్ వద్దకు వెళ్ళేందుక అదే దాదాగిరి. వైద్య కళాశాల కోర్టు సంతకాలను సమర్పించేందుకు మంది మార్బలంతో లోక్ భవన్కు ర్యాలీగా వెళ్ళిన జగన్. కాన్వాయ్తో సమాంతరంగా బైక్ ర్యాలీ, మధ్యలో కూడళ్ల వద్దకు పెద్ద ఎత్తున జనాన్ని తరలించి హడావిడి. మరి తప్పదు, వైసీపీ వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాల్లో ఇదొకటి ఉంది. ఎక్కడికి వెళ్ళినా, పరామర్శకు వెళ్ళినా, గవర్నర్ దగ్గరకు వెళ్ళినా, లేదా వాదార్పుకి వెళ్ళినా, లేదా ఒక శవం దగ్గరికి వెళ్ళినా, జైలుకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే వేలాది మందిని తీసుకొచ్చి ఇలా చెయ్యాలి అనేది వాళ్ళ సిద్ధాంతంలో అది కూడా ఒకటి. వైద్య కళాశాలలపై జగన్ నాటకం. జగన్పై స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ ధ్వజం. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో కార్డియాలజీ విభాగం పీపీపీకి ఇవ్వలేదా? వైకాపా నేతలపై మండిపడ్డ మంత్రి పార్థసారథి. భూ వివాదాల్లో నేతల ప్రమేయంపై ఫిర్యాదులు. నేరాల కట్టడిపై నిర్లిప్తత వద్దు. అసభ్య పోస్టులు పెట్టేవారిని ఏం చెయ్యలేకపోతున్నామని విమర్శలు. శాంతి భద్రతలపై సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అసభ్య పోస్టులు పెట్టేవారిని ఏం చేయలేకపోవడం అంటే చట్టం ఇంక అంతకుమించి లేదు, కొత్త చట్టం తీసుకురావాలి. అన్నదాతకు అందని సాంకేతికత. వెబ్సైట్లు, యాప్లు ఉన్న రైతులకు సమాచారం అందని ద్రాక్ష. ఆన్లైన్లో వ్యవసాయోత్పత్తుల ధరలు ఉండవు. ఈ క్రాప్ నమోదుకు సమస్యలే. పరివాహక ప్రాంతం నీటి మళ్లింపులు చట్టబద్ధమే. కృష్ణా రెండు ట్రైబ్యునళ్ళు ఆ విషయాన్ని ఆమోదించాయి. బ్రిజేష్ ట్రైబ్యునల్ ఎదుట పి ఏపీ వాదనలు. తదుపరి విచారణ జనవరి పన్నెండుకు వాయిదా. ఇక నకిలీ మద్యం కేసులో జోగి సోదరులకు చొక్కెదురు. ఈ ఎదురుంగా ఎవరున్నారని దండం పెడతారో తెలియదు. పొలిటీషియన్స్ కొంతమంది అంతే, ఎదురుంగా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే ఓ దండం పెట్టేస్తారు. వాళ్ళు ఏదో ఇలా దండం పెట్టేసినట్టు, గౌరవం ఇచ్చేసినట్టు. దాన్నేమో ఫోటో తీసి పేపర్లో వేయడాలు. ఎవరున్నారని దండం పెడుతున్నాడు ఈయన. బెయిల్ పిటిషన్లను తోసిపుచ్చిన ఎక్సైజ్ కోర్టు. జనార్దన్ రావు, జగన్మోహన్ రావుల పిటిషన్లు తిరస్కరణ. ఏడుగురు నిందితులకు షరతులతో బెయిల్ మంజూరు. రేపు పొద్దున్న రేప్ కేసులో అరెస్ట్ అయ్యే వాళ్ళు, రౌడీ షీటర్ లాంటి వాళ్ళు కూడా బెయిల్కి వెళ్ళి జైలుకి వెళ్ళినప్పుడు జైలు దగ్గర లోపలికి వెళ్తూ వెళ్తూ నమస్కారాలు చేస్తూ వెళ్తారు. ఆ ఫోటో వస్తే బయటకు సోషల్ మీడియాలో వస్తే అమ్మో ఈయన ఏదో పెద్ద నాయకుడు అనుకుంటా అనేటట్టు షో చేయి.
కారు ప్రమాద నిందితుడికి తండ్రి ఏఎస్ఐపై వేటు. మదమంచి శ్రీనివాసరావును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన పల్నాడు ఎస్పీ. విజయవాడలో పిల్లల విక్రయముఠా అరెస్టు. ఢిల్లీ, ముంబై నుంచి శిశువుల అక్రమ రవాణా. శిశు సంరక్షణ కేంద్రానికి ఐదుగురు చిన్నారులు. పెళ్ళై ఇరవై ఒక్క ఏళ్ళు, పన్నెండు మంది పిల్లలు, అన్నీ సుఖప్రసవాలే. ప్రస్తుత కాలంలో ఒకరిద్దరిని కంటేనే చాలనుకుంటున్నారు. కానీ చిత్తూరు జిల్లాలోని ఆవుల కండ్రకు చెందిన ముబీనా ఏకంగా పన్నెండు మందికి జన్మనిచ్చారు. ఇరవై ఒక్క సంవత్సరాలు ఎంత అయిందంటే వాళ్ళకి పెళ్ళయి పన్నెండు మందికి జన్మనిచ్చారంట. అన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో సుఖప్రసవాలేనంట. బాగుంది కదా. మెదడుకు మైక్రాన్ చికిత్స, లోపల భాగాల్లోని కణజాలాల అమరిక ప్రవర్తనపై పరిశోధన. భవిష్యత్తులో వైద్య ఔషధ రంగాల్లో భారీ మార్పులకు అవకాశాలు. కీలకంగా ఐఐటి మద్రాసులోని ఎస్జిబిసి. శ్రీశైలం మల్లన్న స్పర్శ దర్శనాల పెంపు జనవరి నుంచి అమలు. వైకాపా నేత వంశీపై కొత్త కేసు. గతేడాది ఎన్నికల అనంతర గొడవల్లో వంశీ అనుచరుల దాడి. దేశంలోని ప్రతి ప్రాంతానికి ప్రత్యేక వారసత్వం. ఇంటెక్ కార్యశాలలో వక్తల పిలుపు. మన దేశంలో ప్రతి భాషకు ప్రతి ప్రాంతానికి ఓ ప్రత్యేకత చరిత్ర ఉందని, వాటి గొప్పతనాన్ని భావితరాలకు అందించాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదేనని సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ జాస్తి చలమేశ్వర్ అన్నారు. తుపాకులతో బెదిరించి బ్యాంకు దోపిడీకి ప్రయత్నం. అనకాపల్లిలో కలకలం. అనకాపల్లిలో నిన్న మధ్యాహ్నం రెండు గంటల సమయంలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తామని చెప్పి బ్యాంకులోకి నలుగురు వచ్చి తుపాకీలు తీసి బెదిరించి బ్యాంకు దోపిడీకి ప్రయత్నించారు. అధికారినిగా పాలన, అమ్మల లాలన. చిన్నారిని ఎత్తుకొని జోకొట్టిన డీసీపీ సరిత. విజయవాడ స్టేషన్పై రద్దీ తగ్గించండి, శాటిలైట్ స్టేషన్ నిర్మించండి, రైల్వే మంత్రికి ఎంపీలు కేశినేని శివనాథ్, దగ్గుబాటి పురంధేశ్వరి వినతి. కాపులు దళితుల ఐక్యతతో అధికారం. సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్. కాపులు దళితుల మధ్య ఎలాంటి విభేదాలు లేవని, ఏపీలో కాపుల ఐక్యతను కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుకుంటున్నారని సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ అన్నారు. ఏంటో ఈ కొత్త పాట, కాపులును దళితులు అనే కొత్త పాట ఏంటో, దీని వెనక చాలా పెద్ద ప్లాన్ ఉంది. ఇక మార్చి కల్లా కడప విమానాశ్రయ నిర్మాణం పూర్తి. సరే, ఇవన్నీ ఈనాడులో అంశాలు కాసేపు పక్కన పెట్టి సాక్షిలో చూస్తే సాక్షిలో మొత్తం ఇదే నింపేశారు మొత్తం అంతా కూడా. మరి వాళ్ళ బాసు బయటకు వచ్చాడు అంటే వాళ్ళకి పండగే కదా మొత్తం. ఓహో, ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్కి ఒక ఫోటో అండి. ఎవరైనా ఎక్కడైనా ఏం చేస్తారంటే ఆయన ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడినప్పుడు ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ ఫోటోలు వేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఆయన ఎక్స్ప్రెషన్ ఫోటోనే వేశారు.
వేసుకోవచ్చు ఫోటోలు. ఇప్పుడు ఆయన మెడికల్ కాలేజీల గురించి మాట్లాడినప్పుడు పీపీపీనో లేదా సంతకాల సేకరణకు సంబంధించిన ప్రతుల ఫోటోలో లేదా గవర్నర్ గారికి సంబంధించిన ఫోటో అవి వేయచ్చు. అంతా ఆయన ఫోటోలే నింపేసి ఈ పేజీ అంతా అయిపోయింది. నెక్స్ట్ పేజీ కూడా అదే ఉంటుంది నాకు తెలిసి. పోలవరం నిర్వాసితులను పట్టించుకొని ప్రభుత్వం పున్ పరిహారం పునరావాసంపై పార్లమెంటరీ కమిటీ సీరియస్. పునరావాసం ఇరవై రెండు పాయింట్ ఆరు ఆరు శాతమేనా? అసలు ఒక రాష్ట్ర ప్రభుత్వం యంత్రాంగం అంతా మంత్రులు, కలెక్టర్లు, సీఎం గారు అందరూ రెండు రోజుల పాటు భేటీ అయ్యి అన్ని సమస్యల మీద చర్చిస్తే అసలు వార్తలే లేవు. ఏం మంత్రి చెబితేనే ఇస్తారా? కర్నూలులో మంత్రి ఎమ్మెల్యేల మధ్య ఉద్యోగాలు చిచ్చు. సెక్యూరిటీ గార్డు పోస్టులపై కర్నూలు పెద్ద ఆసుపత్రిలో కోడుమూరు టీడీపీ ఎమ్మెల్యే రచ్చ. తమ వారికి సెక్యూరిటీ పోస్టులు ఇవ్వడం లేదని ఆగ్రహం. రోగుల మధ్య ఆసుపత్రిలో గందరగోళం. ఇక చంద్రబాబు హయాంలోనే డయాఫ్రమ్ వాల్ తప్పిదం. ఇందులో మాజీ సీఎం వైఎస్ జగన్కు సంబంధం లేదు. మాజీ ఎంపీ ఉండవల్లి సంతకం చేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చేయండి జగన్మోహన్ రెడ్డి గారికి, మీకేం సంబంధం లేదు, మీరు బాధపడద్దు అని. ఆయన అది పట్టుకొని అమ్మయ్య నాకు అవార్డు రివార్డు వచ్చిందని మీడియాతో చెప్తాడు. ఆయన అవార్డు అడగాలి, మీరు ఇవ్వాలి. ఇక మున్సిపల్ కార్మికులపై విరిగిన లాఠీ, మహిళలపైన విరుచుకుపడిన పోలీసులు, స్త్రీలను తాకరాని చోట తాకిన కాకీలు. నెల్లూరులో దారుణం అంట. సమస్యల పరిష్కారం కోసం కోరుతూ నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టేందుకు వెళ్తున్న మున్సిపల్ కార్మికులపై పోలీసులు లాఠీలు జులిపించారు. మహిళలను కూడా చూడకుండా తోసేశారు. దీంతో తోపులాట చోటు చేసుకుంది. చంద్రబాబు ప్రభుత్వ పనితీరుకు నిరసనగా జనసేన నేత ఆమరణ దీక్ష. విద్యార్థులను నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలి. బెట్టింగ్కు బానిసే వ్యక్తి బలవన్మరణం. తమిళనాడు వాళ్ళు నిన్న తిరుమలలో రాజకీయ ఫ్లెక్సీ ఒకటి ఆవిష్కరించారు. అది కాస్త కాంట్రవర్సీ అయింది. ఇంకా ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే వేరే అంశాలు. ఖాతా తెరవాలని వచ్చి తుపాకులతో బెదిరించి సినీ ఫక్కీలో బ్యాంకు దోపిడీకి ప్రయత్నం, మేనేజర్ సిబ్బంది అప్రమత్తం, అలారం మోగించడంతో ఆగంతకులు పరారీ, మొత్తం ఏడుగురు, బ్యాంకులోకి ఐదుగురు, అనకాపల్లి కెనరా బ్యాంకులో ఘటన. ఊపిరాడక ఉత్తరాది ఉక్కిరి బిక్కిరి. పదహారు రాష్ట్రాల దట్టంగా కమ్మేసిన పొగమంచు, కొన్ని చోట్ల అడుగు దూరంలో ఉన్నది కూడా కనిపించడమైన, పలు చోట్ల రెడ్ అలర్ట్ జారీ. సో పొగమంచు కారణంగా ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్ రద్దయింది, నాలుగో ట్వంటీ ట్వంటీ. ఇంకా ప్రమాదాలు భారీగా జరుగుతున్నాయి. అండ్ తెల్లవారుజామున అయితే తొమ్మిది గంటల వరకు పొగమంచు వదలట్లేదు, అండ్ నైట్ టైం కూడా. లాస్ట్ ఓవర్లో శిక్షర్లు, పదవీ విరమణ ముందు వరుస ఉత్తర్వులు, ఎలాంటి ఆదేశాల్లో అవినీతికి అలాంటి ఆదేశాల్లో అవినీతికి ఆస్కారం, సుప్రీం ధర్మా ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు, న్యాయమూర్తుల తీరుపై అభ్యంతరం. <laughs> న్యాయమూర్తులు పదవీ విరమణ చేయడానికి ముందు ఒక చివరి నెలల్లో వివాదాస్పదమైన తీర్పులు ఇస్తున్నారు, అందులో ఎన్నో అవినీతిపరమైన అంశాలు ఉంటున్నాయని సుప్రీం ధర్మాసనమే తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇక విడాకులు ఇవ్వడానికి ఏడాది ఎడబాటు తప్పనిసరి కాదు, పరస్పర అంగీకారం ఉంటే వెంటనే ఇవ్వచ్చు, ఢిల్లీ హైకోర్టు స్పష్టీకరణ.
ఢిల్లీకి సీఎం చంద్రబాబు అల్లుడి కోసం భర్తనే చంపేసింది. వివాహేతర సంబంధమే కారణం. నంద్యాల జిల్లాలో దారుణం. బా అంగట్లో బాల్యం. ముంబై ఢిల్లీల నుంచి శిశువులను తెచ్చి అమ్మకం. పసిమొగ్గలను విక్రయిస్తున్న ముఠా బెజవాడలో అరెస్టు. ఐదుగురు బాలలను రక్షించిన టాస్క్ ఫోర్స్. రాయలసీమ వరకు కృష్ణా పరివాహకమే. విభజన చట్టమే స్పష్టం చేసింది. కృష్ణా బేసిన్పై తెలంగాణ వాదన అర్ధరహితం. గోదావరి, కావేరి, కృష్ణా, పెన్నా నీటిపై ట్రైబ్యునల్ ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయి. వాటి ప్రకారమే చట్టబద్ధంగా ఆంధ్రాకు నీటి కేటాయింపులు అని ఇచ్చారు. ఇక పదివేల క్యాన్సర్ పరీక్ష, పదివేల విలువైన క్యాన్సర్ పరీక్ష వెయ్యికే చేస్తారంట. వైద్య పరీక్షల రంగంలోకి రిలయన్స్. జినోమ్ సీక్వెన్సింగ్తో రోగాలను ముందే గుర్తిస్తారు. రక్తం, లాలాజలం, టిష్యూ ద్వారా వైద్య పరీక్షలు. వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తిస్తున్న క్యాన్సర్ స్పాట్. పాజిటివ్ వచ్చిన వారిలో ముప్పై శాతం మందికి వ్యాధి. ఫస్ట్ పేజీ ఆంధ్రజ్యోతిలో, నెక్స్ట్ పేజీ ఇవన్నీ చూస్తే లోపల పేజీల్లో కూడా ఇవే జిల్లాల వార్తలు వేశారే. అణు విద్యుత్ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. అలాంటి విచారణ ఖైదీలకు కేంద్ర ఆర్థిక సాయం ఉండదు. దారుణమైన నేరాభియోగాలు ఎదుర్కొనే వారు అనర్హులు. మార్గదర్శకాలు సవరించిన కేంద్రం. ఓకే, ఆంధ్రప్రభకి వెళ్దాం. ఆంధ్రప్రభలో మొత్తం ఇవంతా హైలైట్ చేస్తూ భారత్ ఆర్థిక డిఎన్ఏ మార్చాం. ప్రపంచంలో అత్యంత పోటీ పడే మార్కెట్గా భారత్. ఎనిమిది శాతం దాటిన దేశ ఆర్థిక వృద్ధి రేటు. మన భాగస్వామ్యానికి కొత్త నమ్మకం స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. ఇది మన భవిష్యత్తుకు బ్లూ ప్రింట్. భారత్లో పెట్టుబడులు పెట్టండి. భారత్ ఒమన్ బిజినెస్ ఫోరం కంపెనీలకు ప్రధాని మోదీ పిలుపు. దౌత్య సంబంధాలకు మీరు కాపలాదారులు, సహజీవనం సహకారానికి మీరు సజీవ తాత్కారణలు. ఏ దేశమేగినా అక్కడే వైవిధ్యాన్ని మౌనం గౌరవిస్తాం. దీపావళికి యునెస్కో గుర్తింపు. ఇది విశ్వ వేదికపై మన సాంస్కృతిక ముద్ర. మస్కట్లో ప్రవాస భారతీయులతో ప్రధాని మోదీ. మాది ప్రజా ఉద్యమం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పెద్ద స్కామ్ అని ఇది ఇచ్చారు. తర్వాత జీరామ్జీ బిల్లుకు లోక్సభ ఆమోదం. అయ్యో పసిపాప, మంట కలిసిన మాతృత్వం. నాలుగు రోజుల పసికందు రోడ్డుపై చలిలో కదిరి మండలం కాలసముద్రంలో ఘటన. హక్కును చేర్చుకున్న పోలీసులు. ఎంత దారుణం అండి, పసిపాపను కనేసి రోడ్డు మీద వదిలేశారంట చలిలో. పోలీసులు చూసి ఇంకా హక్కును చేర్చుకున్నారు. ఎవరికొకరికి అడాప్షన్ ఇస్తారు ఇప్పుడు. ఇంకా ఈనాడులో నేషనల్ అంశాలు చూద్దాం. ఈ ఆరు గేమ్ చేంజింగ్ విధానాలండి. నిన్న ఒక ఆరు అంశాలు చెప్పారండి. అది ఒకసారి ఆ కలెక్టర్లే ప్రజెంటేషన్ ఇచ్చారు వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాలని. మెరికల్లా గిరిజన పిల్లలు ప్రాజెక్ట్ ఏంటంటే నిర్మాణ్. గిరిజన ప్రాంతాల్లో ఆశ్రమ పాఠశాలల విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచే పటిష్ట పునాది వేసి మంచి గ్రేడ్ సాధించేలా చూడడం, ప్రతిభావంతులను సూపర్ ఫిఫ్టీ పేరుతో ఎంపిక చేసి రాష్ట్ర జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు సిద్ధం చేయడం, మార్గదర్శిని పేరుతో విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ ఇచ్చే అంశం మీద అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే మరో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ముస్తాబు అనే ప్రాజెక్టు విద్యార్థుల్లో వ్యక్తిగత శుభ్రత, జబ్బు పడకుండా చూడడం, మంచి అలవాట్లు, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ పెంచడం అనే అంశం మీద ఇచ్చారు. అండ్ సారా తయారీ నుంచి మార్పు వైపు అని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు నాటు సారా తయారు చేసే కుటుంబాలతో ఆ వృత్తి మాన్పించి ప్రత్యామ్నాయ ఉపాధి చూపించడం, గౌరవప్రదంగా బతికేలా చేసే అంశం మీద ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక ఛాంపియన్ ఫార్మర్స్ అని రైతులకు సంబంధించి నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఒక ప్రాజెక్టు ఇచ్చారు ప్రజెంటేషను. అందుబాటులో ఉన్న జలవనరులతోనే సాగు విస్తీర్ణం పెంచడం, వరికి ప్రత్యామ్నాయ పంటలను ప్రోత్సహించడం, ఎరువులు క్రిమిసంహారాల వాడకం తగ్గించడం అనేది ఇచ్చారనమాట. తర్వాత కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారు మధ్యాహ్న భోజన పథకానికి ఆధునిక వంటశాలలు అని, మధ్యాహ్న భోజన పథకంలో శుచి, శుభ్రత, నాణ్యత ప్రమాణాలు పెంచడం, పిల్లలకు పోషకాహారాన్ని అందించడం, పర్యావరణ రహిత వంటశాలలు అనే అంశం మీద ఆయన ప్రజెంటేషను. అలాగే డిజిటల్ రూపంలో రెవెన్యూ కార్డులు అని అనంతపురం కలెక్టర్ ఆనంద్ గారు ten clause one one B R H copy, sealing, D K T, dispute రిజిస్టర్లు, కోర్టు వివాదాలు వంటి రికార్డుల డిజిటలీకరణ, వాటన్నింటినీ ఒకే వెబ్సైట్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తేవడం. ఒకప్పుడు ఉండేది తెలంగాణలో ధరణి వెబ్సైట్ ఉండేది, ఆంధ్రప్రదేశ్లో మీ భూమి వెబ్సైట్ ఉండేది. అందులో సర్వే నెంబర్ కొడితే వివర వివరాలు వచ్చాయి. అండ్ ఒక గ్రామ గ్రామాల వారీగా భూ రికార్డులన్నీ దానిలో ఉండేవి మీ భూమి పోర్టల్లో. ఇప్పుడు అవి అందుబాటులో లేవు. సో ఇట్లా కలెక్టర్ సదస్సులో కలెక్టర్లు కొంతమంది అనేక అంశాల మీద ప్రజెంటేషన్స్ ఇచ్చారు. సీఎం గారు అన్నీ విన్నారు, విని వాళ్ళకి సూచనలు ఇచ్చారనమాట. ఇది బాగా జరిగింది. సో ఓవరాల్గా ఇదండి నాలుగు జిల్లాల్లో వచ్చిన వార్తాంశాలు. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే. మీరు లైక్ చేస్తేనే మనం ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను చిన్నగా స్టార్ట్ అయ్యి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆర్గానిక్ వేలో ఎదిగే ప్రయత్నంలో ఉన్నానన్నమాట. సో అందుకే కొన్ని సుదీర్ఘ లక్ష్యాలు పెట్టుకున్నాను అండ్ కొన్ని షార్ట్ గోల్స్ కూడా పెట్టుకున్నాను. దానిలో భాగంగానే కొన్ని కొన్ని కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. సో మీరందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని నా నమ్మకం. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much. తిరుపతిలో ఈవెంట్కి రావాలి, నేరుగా హాజరవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. తిరుపతి ఆ సమీప జిల్లాల వాళ్ళు అందరూ రావచ్చు. తిరుపతి అంటే తిరుపతి వాళ్ళే కాదు, నెల్లూరు నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, ఎక్కడైనా నుంచి అయినా రావచ్చు. మీ ఇష్టం, మీ కన్వీనియన్స్. అక్కడ మధ్యాహ్నం వరకు మీటింగ్ ఉంటుంది, లంచ్తో సహా. Thank you.